మకర రాశి వారి యొక్క వార ఫలాల గురించి తెలుసుకుందాం. ఐదు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి పదకొండు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు మకర రాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వార ఫలాలు మనం చూసుకున్నట్లయితే ద్వితీయంలో చంద్రరాహులు, తృతీయంలో శనైశ్వరుడు, షష్టమంలో బృహస్పతి, అష్టమంలో శుక్రకేతులు, భాగ్యస్థిత రవి, దశమంలో బుధకుజుల యొక్క సంచారం. ఇక మకర రాశి వారికి ఈ వారంలో తలపెట్టే ప్రతి పనిలో కొంత ఆలస్యం, ఒత్తిడితో కూడుకున్న కార్యాచరణ పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. మనోధైర్యంతో, దైవ బలంతో ప్రతి పనిని సాధించుకునేటువంటి ప్రయత్నంలో ముందుకు వెళ్తారు. మకర రాశి వారికి వృత్తి వ్యాపారాల పరంగా ఇన్వెస్ట్మెంట్స్, పెట్టుబడులు పెట్టుకునేటువంటి వారికి కొంత అనిశ్చిత వాతావరణం తొలగిపోతుంది. అయితే not bad not good అన్నట్టుగా కొంత పూర్తిగా నష్టం లేకపోయినప్పటికీ కూడా లాభస్థితి కూడా తక్కువగా కనిపిస్తుంది. శ్రమ కాస్త ఎక్కువగా ఉందని చెప్పుకోవచ్చు. మధ్యవర్తి నుంచి సహాయ సహకారాలు లభిస్తాయి. మిత్రులు, కుటుంబ విషయాల ప్రోత్సాహకరంగా ఉంది. జీవిత భాగస్వామి నుంచి అనుకూలమైన వార్తలు వింటారు. కుటుంబంలో చే శుభకార్యాచరణకు శ్రీకారం చుట్టే వారంగా చెప్పుకోవచ్చు. షష్టమ బృహస్పతి యొక్క సంచారం వల్ల మీరు తలపెట్టేటువంటి ప్రతి పనిలో మధ్యవర్తుల నుంచి మంచి పేరు ప్రఖ్యాతలు, అభినందనలు సాధించుకుంటారు. గుర్తింపు లభిస్తుంది. వృత్తిపరమైన విషయాల్లో ప్రోత్సాహకరంగా ఉంది. ఇక దశమ బుధకుజుల సంచారం వల్ల ఆర్థికపరమైన విషయాల్లో కొంత అనిశ్చిత వాతావరణం, రావాల్సిన ధనం సకాలంలో రాకపోవటం, రుణబాధ నుంచి కాస్త ఒత్తిడి, ఫైనాన్షియల్ లిటిగేషన్లో ఉన్నటువంటి వ్యవహారాలు, కోర్టు వ్యవహారాల్లో కాస్త ఒత్తిడి భారం పెరుగుతుంది. కాబట్టి మకర రాశి వారికి ప్రతి ప్రయత్నంలో అష్టమ శుక్రకేతులు సంచారం వల్ల స్త్రీల విషయాల్లో జాగ్రత్తలు పాటించండి. అపవాద అవమానాలకు గురి కాకండి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. మరి షష్టమ బృహస్పతి యొక్క సంచారం వల్ల విద్యార్థులకు ప్రోత్సాహకరంగా ఉంది. విద్యా సంబంధితమైనటువంటి అభివృద్ధి ఏదైతే ఉందో దాని రీత్యా సానుకూలమైన పరిస్థితులు గోచరిస్తూ ఉన్నారు. విదేశీ ఉద్యోగాలు, విదేశీ ప్రయత్నాల వారికి ప్రోత్సాహకరమైనటువంటి ఫలితాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి వారాంతం కన్నా వారం ప్రారంభంలో ప్రతి వ్యవహారంలో శుభమూలకమైనటువంటి ఖర్చు కానీ శుభమూలకమైనటువంటి సానుకూల పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. ఇక మకర రాశి వారికి ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారికి ద్వితీయ చంద్రరాహులు, అష్టమ శుక్రకేతుల యొక్క సంచారం. ఈ వారంలో లలితా సహస్రనామ స్తోత్రాలు చదువుకోవటం మకర రాశి వారికి విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి కార్మికులకు, కర్షకులకు, చిన్న తరహా వ్యాపారస్తులకు కూడా మీ శ్రమకు మంచి ఫలితాలే కలుగుతాయి. మరి గుర్తింపు లభిస్తుంది. గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకుంటారు. గృహంలో కూడా దైవిక బలంతో కార్యాచరణ పూర్తి చేస్తారు. వివాహాది ప్రయత్నాలు లాభించే వారంగా చెప్పుకోవచ్చు. చక్కగా ఈ రాశివారు ఆంజనేయ స్వామి వారికి మన్యుసూక్తంతో కూడుకున్నటువంటి తమలపాకులతో అర్చన, మన్యుసూక్త పారాయణ వల్ల గతం కన్నా ప్రతి పనిలో చక్కటి అభివృద్ధి లభిస్తుంది. మంగళవారం రోజు కుజశాంతి కోసం కందులు, బెల్లాన్ని మీరు మకర రాశి వారు దానం చేసుకోవటం వల్ల అత్యంత శుభయుక్తమైన ఫలితాన్ని సాధించుకునేటువంటి వారంగా మకర రాశి వారికి మనం చెప్పుకోవచ్చు.